బిగ్ బాస్ హౌస్ లో తాజాగా ఒక సంఘటన చోటు చేసుకుంది. రోహిణి మణికంఠకి నువ్వు ఇంకొక మాట మాట్లాడినా గోప పగిలిపోతుంది అంటూ సీరియస్ వార్నింగ్ ఇచ్చింది. అసలు మణికంఠని ఎందుకు తిట్టింది, దానికి కారణం ఏంటంటే హౌస్ లో అవినాష్ మణికంఠ గిన్నెలు తోముతున్న సమయంలో అక్కడికి వచ్చిన రోహిణి ఏదో కామెడీ చేయాలని సరదాగా ఈ ప్లేట్ లో వాటర్ ఉంది అని అంటుంది. దానికి మణికంఠ ఈ ఆంటీ మాటలు అస్సలు వినొద్దు అంటూ నోరు జారాడు. ఇక అంతే, రోహిణి చాలా బాధపడింది. నువ్వు అలా ఎలా ఆంటీ అంటావు, నీ నోటుకొచ్చినవి మాట్లాడేస్తావా అంటూ మణికంఠపై బాగా సీరియస్ అయిపోయింది. నువ్వు బిగ్ బాస్ హౌస్ లో ఉన్నావు కనుక బతికిపోయావు, అదే బయట ఉంటే నీ గోప పేలిపోయేదంటూ ఫైర్ అయిపోయింది మణికంఠపై రోహిణి. ఇక పక్కనే ఉన్న అవినాష్ వీళ్ళని కామ్ చేయడానికి చూస్తూ రోహిణితో ఇలా అంటాడు, మణికంఠ కావాలని అనలేదు కదా, ఏదో క్యాజువల్ గా అన్నాడు, దానికి ఎందుకు ఇంత రాద్ధాంతం చేస్తున్నావని రోహిణికి చెప్తున్నా అస్సలు వినిపించుకోకుండా రచ్చ చేస్తుంది. ఇక హౌస్ మేట్స్ అంతా కూడా అసలు ఏమైంది అంటూ చూస్తుంటారు. ఆ తర్వాత వీళ్ళు ఎందుకు గొడవ పడుతున్నారు వాళ్ళకి కూడా అర్థమవుతుంది. ఇక మణికంఠ రోహిణితో నేను కావాలని అనలేదక్కా అంటాడు. దానికి రోహిణి నువ్వు అన్న మాటకి నా మనోభావాలు దెబ్బతిన్నాయి అంటుంది. నాకు పెళ్లి కాలేదు అయినా నువ్వు నన్ను ఆంటీ అంటున్నావు, నీకు పెళ్ళయింది, నిన్ను నేను అంకుల్ అంటే నీకెలా ఉంటుంది, అసలు నువ్వు అన్న మాటల్ని బయట ఎంతమంది చూస్తారు, నేను బయటకు వెళ్ళాక నాకు అందరూ ఆంటీ అని ట్యాగ్ వేస్తారు, ఆ మాత్రం కామన్ సెన్స్ లేదా నీకు, నీకు ఇష్టం వచ్చినట్టు మాటలు వదిలేస్తున్నావు అంటుంది. ఇక నిఖిల్ కూడా వచ్చి వదిలే రోహిణి అని చెప్తాడు. దానికి రోహిణి ఎలా వదిలేస్తా నిఖిల్, మణికంఠ అన్న మాటకి నాకు చాలా బాధగా ఉంది అంటూ నిఖిల్ పై కూడా సీరియస్ అయిపోతుంది. మణికంఠ సారీ అక్క సారీ అక్క అని ఎంతలా చెప్పినా సరే రోహిణి అసలు క్షమించదు. మణికంఠ కావాలని అనని మాటకి రోహిణి ఇంత సీన్ చేయడం కరెక్టేనా? అలాగే రోహిణి మణికంఠని అన్న మాటలకి మీ అభిప్రాయం ఏంటో మాకు కామెంట్ లో తెలియచేయండి. బిగ్ బాస్ కి సంబంధించిన మరిన్ని లైవ్ అప్డేట్స్ ని మీరు మిస్ కాకుండా ఉండాలంటే ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.